హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో పిల్లలందరూ లాన్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు అంజు వాళ్ళ అమ్మ ఆరు ఫోన్ని బయటకు తీస్తుంది. అప్పుడు పిల్లలందరూ అంటారు, ఇప్పుడు అమ్మ ఫోన్ ఎందుకు తీసుకొచ్చావే అని చెప్పి. దానికి అంజు అంటుంది, ఇప్పుడు బాగీకి ఫోన్ చేసి అమ్మలా మనం మాట్లాడదామని చెప్తుంది. దానికి ఒక్కసారిగా అందరూ షాక్ గురవుతారు, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి. అప్పుడేమో బాగీ నంబర్కి డయల్ చేస్తుంది. హలో హలో అని బాగీ అంటుంది. ఈలోపు అక్కడికి అనామిక వచ్చి, పిల్లలు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే అంజు అనామిక చేతిలో ఫోన్ పెట్టి, ఇప్పుడే మా అమ్మ వచ్చింది, మా అమ్మతో మాట్లాడు బాగీ అని చెప్పి అనామిక చేతిలోని ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే అనామిక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు తను నెమ్మదిగా ఫోన్ తీసుకొని హలో అంటుంది. హలో అన్న అనగానే బాగీకి ఆరు మాట్లాడిన మాటలు గుర్తుకొస్తాయి. అప్పుడు బాగీ ఆరుని తలుచుకుంటుంది, కొడైకెనాల్లో తను ఎలా మాట్లాడేది అని చెప్పి. ఈలోపు అనామిక హాయ్ చెల్లి అని అంటుంది. ఆరు మాట్లాడినట్టే మాట్లాడి ఒక్కసారిగా షాక్ గురవుతుంది బాగి.